తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ చెరువు వద్ద నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో గౌరవ డీసీ శ్రీ కృష్ణయ్య గారు, గౌరవ డాక్టరేట్ శ్రీ దొడ్ల వెంకటేష్ గౌడ్ గారులతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని మొక్కలు నాటి చెరువులో దోమల లార్వా నిర్మూలనకై ఎంఎల్ఓ ఆయిల్ బాక్స్ను వేసి దోమల నివారణ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఎమ్మెల్యే శ్రీ అరికెపూడి గాంధీ.
నివారిద్దాం, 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 నివారిద్దాం. అమ్మా, మీ డ్రమ్ములలో ఉండే నేటి తోక పురుగులే. అమ్మా, మీ కూలర్లో ఉండే నేటి తోక పురుగులే. అమ్మా, మీ డ్రమ్ములలో ఉండే నేటి తోక పురుగులే. ఆరోగ్యమే, ఆరోగ్యమే. అమ్మ, మన ఇంటి పరిసరాలను, అమ్మ, మన ఇంటి పరిసరాలను. అమ్మ, మీ రోళ్ళల్లో ఉండే నేటి తోక పురుగులే. అమ్మ, మీ కూలర్లో ఉండే నేటి తోక పురుగులే.